ఈరోజు RaaKadaliraa అంటే నంద్యాల పార్లమెంటు నడుము బిగించింది, ఆళ్లగడ్డ అదరగొట్టింది. పాత రోజులు గుర్తొస్తున్నాయి. మళ్లీ తిరుగులేని మెజారిటీతో ఈ నంద్యాల జిల్లా ఏడుకు ఏడు మనమే గెలుస్తున్నాం. ఈ జన సునామీని చూస్తే తాడేపల్లి పిల్లి వణికిపోతా ఉంది. మీ జోరులో ప్రభుత్వ పతనం ఖాయం. ఈ రాయలసీమకు అన్ని వనరులున్నాయి. నేను కూడా ఈ రాయలసీమలోనే పుట్టా, చిత్తూరులో పుట్టా. ఇది నాకు గర్వ కారణం. మళ్ళీ యువతకు పిలిపిస్తున్నా తమిళు, తొంభై రోజులు మూడు నెలలు సైకిల్ ఎక్కండి, తెలుగుదేశం జనసేన జెండా పట్టుకోండి, ఊరూరు తిరగండి, ప్రజా చైతన్యం తెండి. మీ భవిష్యత్తు నా గ్యారంటీ. అందరికీ న్యాయం చేయాలి. ఏ ఒక్క వర్గానికే కాదు, ఒక కులానికే కాదు, ఒక ప్రాంతానికే కాదు. నేను అందరి వాడిని, ఏ ఒక్క వ్యక్తి వాడిని కాదు. అదే నా ప్రత్యేకత. నా జీవితం తెలుగు జాతికి అంకితం అని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా.